ఈ పుస్తకం రావడం అనేది మనకు నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా రచయితకు మనందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక ఇవాళ రెండో పుస్తకం ఇల్లు మనం ఇప్పుడు సార్ చేతుల మీదుగా ఆవిష్కరించబోతున్నాం. సారు ఆవిష్కరించే కంటే ముందుగా ఒక రెండు విషయాలు దేవదాసు బైస దేవదాస్ గారు ఆవిష్కరిస్తారు ఈ పుస్తకాన్ని. ఓకే, సార్ ఆవిష్కరించకంటే ముందు మన వీరన్న గురించి ఒక రెండు విషయాలు చెప్పి మనం ఆ కార్యక్రమంలోకి వెళ్దాము. మన తెలంగాణ రచయితల సంఘం జనగాం జిల్లా ప్రధాన కార్యదర్శి మన వీరన్న ఇవాళ మన ముందు లేడు. సరిగ్గా తను మరణించి దాదాపుగా ఒక సంవత్సరం నర కాబోతుంది. 2022 జూన్ 3 అనుకుంటా. చాలా చిన్న వయసు, కొంత అనారోగ్య కారణాల వల్ల అనుకోకుండా వారు మరణించడం జరిగింది. వారి మరణం చాలామంది కవులకు ఒక షాక్ లాగా, ముఖ్యంగా మాతోటి కలిసి తీరినటువంటి గొప్ప మిత్రుడు, ఎటువంటి కల్మషం లేనటువంటి వ్యక్తి, కలగొల్పు మనిషి, కవిత్వం అన్నా కవులన్నా ఎక్కడికైనా ఎగిరిపోయేటువంటి ఒక మంచి మనసున్నటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం అనేది చాలా బాధగా ఉంది. సో అటువంటి వ్యక్తి పట్ల తెలంగాణ రచయిత సంఘం ఒక బాధ్యత తీసుకుంది. అయితే అతడు చనిపోక ముందే తను ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నాడు, చిన్న ఇల్లు కట్టుకోవాలనుకున్నాడు. చాలా పేదరికం ఉన్నటువంటి వ్యక్తి. ఆ ఇల్లు కట్టుకునే క్రమంలో అతనికి అనేక అనుభవాలు తెలిసొచ్చాయి, అనేక సాధక బాధలు తెలిసాయి, కష్టాలు, కన్నీళ్ళు, మనుషుల రీతులు, స్వభావాలన్నీ తెలిసొచ్చాయి. తనకైనా మరి ఇంకా మిగతా వారికి కూడా ఇట్లనే ఉన్నాయని అనుకున్నాడేమో కానీ ఈ ఇల్లు సంబంధించి కష్ట నష్టాలు, ఇటువంటి సుఖ దుఃఖాలపైన ఒక సంకలనం తేవాలని ఆయన సంకల్పించాడు. అనుకున్న విధంగానే ఒక దాదాపుగా 100 పైగా కవులను సంప్రదించి వ్యక్తిగతంగా మాట్లాడి ఒక సంకలనం వేసే ప్రయత్నం చేశాడు. ఒకవైపు ఇల్లు నడుస్తుంది, నిర్మాణం జరుగుతుంది, మరోవైపు కవిత్వం కూడా ఇరు రాష్ట్రాల నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి కూడా వస్తున్న సందర్భం. ఇల్లు కంప్లీట్ అయింది. అయ్యే క్రమంలో అనుకోకుండా అతడు చనిపోయిన వార్త తెలిసింది. చాలా బాధ అనిపించింది. అంటే సంకలనం కూడా అంత ఫైల్ రెడీ అయింది, దాన్ని పూర్తి చేయలేకపోయాడు.
సో అతని మరణ వార్త వినగానే మన తెలంగాణ రచయితల సంఘం బాధ్యులందరూ, మిగతా కవులందరూ అక్కడికి వెళ్ళి తర్వాత వారిని, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. అతని కల ఏంటంటే యాక్చువల్గా ఇల్లు మంచిగా కట్టుకొని ఉన్నంతలో ఆ ఇంట్లో ఈ ఇల్లుకు సంబంధించిన కవిత్వ పుస్తకాన్ని ఆవిష్కరించాలనేది ఆయన కోరిక, ఆయన కల. సో ఇల్లు మాత్రం కట్టుకున్నాడు, ఆ కల నెరవేరింది. కానీ ఈ పుస్తకాన్ని అక్కడ ఆవిష్కరించే పరిస్థితి లేకుండా పోయింది. ఆ కల అట్లాగే ఉంది. ఆ కలను సాకారం చేసే దిశగా మేమంతా తెలంగాణ రచయిత సంఘం బాధ్యత తీసుకొని మరి ఒక ఎడిటోరియల్ బోర్డు లాగా నందిని సిద్ధారెడ్డి గారు, నాళేశ్వరం శంకర్ గారు, వి శంకర్ గారు, పొట్లపల్లి శ్రీనివాసరావు గారు, నేను, రామ్మూర్తి, కూకట్ల తిరుపతి గారు, వీరంతా ఒక ఎడిటోరియల్ బోర్డుగా ఏర్పడి ఆ ఫైల్ను మా వద్దకు తీసుకొని దాన్ని ఒక సంకలనంగా చేసి ఇవాళ వీరన్నకు ఒక జ్ఞాపకార్థంగా ఈ యొక్క సంకలనాన్ని ఈరోజు రిలీజ్ చేస్తున్నాము. అంతేకాకుండా తెలంగాణ రచయితల సంఘం వాళ్ళ ఫ్యామిలీకి, అంటే అతని యొక్క జీవిత విధానం, అతని యొక్క ఆలోచన, ఆచరణ, అతని కలగొలుపు ఇవన్నీ మాకు బాగా తెలుసు కాబట్టి కుటుంబానికి కొంత చేయూత ఇవ్వాలనే ఆలోచించి అందరం కలిసి ఒక తెలంగాణ రచయితల సంఘ బాధ్యులే కాకుండా మిగతా కవిలోకం కూడా అందరం కలిసి ఆ యొక్క కుటుంబానికి 2,40,000 రూపాయలు ఈరోజు ఆ రోజు పాప పేరు మీద ఒక సంస్మరణ సభ జరిగి పాప పేరు మీద ఇవ్వడం జరిగింది. ఇది మేము అంటే కేవలము కవిత్వం, రచనలు ఇవే కాకుండా కవులకు సంబంధించి వారి యొక్క ఆర్థిక పరిస్థితులపైన కూడా దృష్టి కేంద్రీకరించి ఇట్లా ఒక బాధ్యతగా తీసుకొని కుటుంబానికి మేము ఉన్నామనే ఒక భావనను కల్పించే విధంగా ఈరోజు తెలంగాణ రచయితల సంఘం ఈరోజు పనిచేస్తుందని ఈ సందర్భంగా ఈ యొక్క ఆర్థిక సహకారం అందించినటువంటి ప్రతి ఒక్క కవికి, సానుభూతి పరులకు, ప్రతి ఒక్క వ్యక్తికి తెలంగాణ రచయితల సంఘం రాష్ట్ర పక్షాన మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా పెద్దలు బైస దేవదాస్ గారిని కోరుచున్నాను. అతిథులు పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి. అలాగే ఈ పుస్తకానికి సంబంధించి ఎడిటర్ బోర్డు మెంబర్స్ మన పొట్లపల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. అదేవిధంగా.